చాలామంది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రూప్ టూ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫస్ట్ టైం అప్లై చేస్తున్న వాళ్ళకి, ఇప్పుడిప్పుడే గ్రాడ్యుయేట్లు అయ్యి మనం గ్రూప్ డీకి ప్రిపేర్ అవుదామని అప్లై చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుద్ది. ఎందుకు యూజ్ అవుద్ది అంటే మీకు ఈ వీడియో చూసే కొద్దీ అర్థమవుతుంది ఎందుకు, మీరే చెప్తారు యూజ్ అయిందా లేదని. అయితే చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్నా అసలు ఎలా వస్తాయి క్వశ్చన్లు, ఎలా వస్తాయి అని అడుగుతున్నారు నన్ను. నేను అందరికీ చెప్పే సలహా ఏంటంటే, మీరు ఏదో బేసిక్ ఎగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్లుగా గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వకూడదు. సో గ్రూప్ టూ అనేది ఏమీ చిన్న స్థాయి ఉద్యోగం కాదు. మీకు ప్రిలిమ్స్ ఉంటుంది, అండ్ తర్వాత మెయిన్స్ ఉంటుంది, ఆ తర్వాత వచ్చేసి మనకి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఈ మూడింటిని ఎవరైతే క్రాక్ చేస్తారో వాళ్ళే గ్రూప్ టూ ఉద్యోగి అవుతారనమాట. ఒక ఆఫీసర్ అవుతారు, ఒక గ్రీన్ పెన్ ఆఫీసర్ అవుతారు మీరు. అయితే అసలు ఫస్ట్ టైం రాస్తున్నాం కదా, మరి మాకు ఎలా దీని గురించి ఒక అవగాహన వస్తుంది అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తాను. యాక్చువల్గా మీరు ఇంటర్నెట్లోకి వెళ్తే two thousand nineteen to two thousand seventeen వరకు కూడా మనకి గూగుల్లో గ్రూప్ టూకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అనేవి దొరుకుతున్నాయి. ఇక్కడ నేను చేస్తుంది two thousand seventeen paper. Okay, యాక్చువల్గా టూ థౌజండ్ సెవెంటీన్ పేపర్ తీసుకోవడానికి ప్రత్యేక కారణం ఏం లేదు, బట్ నాకు నా దగ్గర ఉంది కాబట్టి నేను దీంతో వీడియో చేస్తున్నాను. అలా మీరు ఒక త్రీ ఇయర్స్వి ఫోర్ ఇయర్స్వి ఒక్కసారి మీరు గమనించండి, పేపర్స్ని గమనించి ఆ యొక్క ప్యాటర్న్ ఒక్కసారి నాలుగు పేపర్లు ఒకేసారి చూస్తూ కామన్గా ఏమైనా ఉంటున్నాయా, దేని మీద ఫోకస్ పెడుతున్నారు దాన్ని మీరు యాక్చువల్గా గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రతి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలండి. ఏదో ఒక్క సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంటే సరిపోదు. కానీ మిమ్మల్ని మీరు క్యాల్కులేట్ చేసుకోవడానికి, మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది, ఇంకా ఏ స్థాయిలోకి వెళ్ళాలనేది తెలుసుకోవడానికి మాత్రమే ఇప్పుడు నేను చెప్పేది మీకు యూజ్ అవుద్ది. ఫోర్ ఇయర్ ఫోర్ ఇయర్స్ అయితే ఫోర్ ఇయర్స్, త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ మీ దగ్గర పెట్టుకొని ఏం అడుగుతున్నాడు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు ఎనా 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 అనాలిసిస్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, అయితే మనం అనుకుంటాం కదా మనకి ఇది అనవసరమైన సబ్జెక్టు, న్యూస్లో వస్తుందనుకోండి, వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ మాల్యా గురించి వస్తుందండి. విజయ్ మాల్యా ఎవడు, మన మన దేశంలో అప్పులు చేసి, బ్యాంకుల ద్వారా అప్పులు చేసి విదేశాలకు పారిపోయిన వ్యక్తి, రైట్? మనం ఏమనుకుంటాం, అది మనకెందుకు అని అనుకుంటాం. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఫస్ట్ క్వశ్చన్ అతనితోనే స్టార్ట్ చేశారు చూసావా, దొంగతోనే క్వశ్చన్ ప్రారంభమైంది. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటి, ప్రతీది కూడా ప్రతీది కూడా మన ఎకానమీని మన ఎకానమీని దెబ్బతీసే ప్రతి అంశము కూడా మనకి ఇంపార్టెంటే. ఓకే, కాబట్టి ఈ క్వశ్చన్ వల్ల నేను ఈ టూ థౌజండ్ సెవెంటీన్ పేపర్ని చూస్ చేసుకున్నా, ఈ క్వశ్చన్ వల్ల, అంటే అసలు గ్రూప్ టూ పేపర్ ఎలా ఉంటుందని. ఓకే, కాబట్టి ఏంటంటే ఇన్ కేస్ దీనికి ఆన్సర్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే చెప్పను, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కాబట్టి ఇలా మిగతా నూట యాభై ప్రశ్నలు కూడా ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ సిలబస్ను పక్కన పెట్టుకోండి. సిలబస్ ఈ లేటెస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిన సిలబస్ను పక్కన పెట్టుకొని అందులో మీరు ఎందులో మంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎందులో తక్కువ కాన్ఫిడెంట్ కలిగి ఉన్నారు, ఇంకెందులో ఇంకా తక్కువ కాన్ఫిడెంట్ కలిగి ఉన్నారు, అవన్నీ ఒక్కసారి పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరు ఎందులో అయితే కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉన్నారో అది మీరు మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. ఎందులో అయితే తక్కువగా ఉన్నారో అది మాత్రం పట్టుకొని దాన్ని కంటిన్యూగా దాని మీద పూర్తి పట్టు సంపాదించుకోండి. టైం అయితే చాలా తక్కువే ఉంది. ఈ టై తక్కువ టైంలో ఒక సిలబస్ మీద పూర్తి స్థాయి పట్టు అనేది రాదు. కానీ మిమ్మల్ని మీరు ఇంకొంత సింప్లిఫై చేసుకోవడానికి ఈ వీడియో యూజ్ అవుతుందని నా ఉద్దేశం. చాలామంది అంటారు ఇందులో ఏం చెప్పావు నువ్వని, కానీ నేను చెప్పింది ఒకసారి ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం రాస్తున్నాము అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుంది. అది కూడా నేను అందుకే స్టార్టింగ్లో చెప్పాను, ఎవరైతే ఫస్ట్ టైం రాస్తున్నారో వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని. కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి, మీ అనలైజ్ బట్టి మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఓకే, అండ్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఎందుకంటే ఇవ్వండి, నేను రీసెంట్గానే నోబెల్ బహు బహుమతుల మీద ఒక వీడియో కూడా నేను చేశాను. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎవరెవరికి నోబెల్ బహుమతి వచ్చింది, ఏ ఏ కేటగిరీలో అని వీడియో చేశాను. అయితే ఆ వీడియోకి ఈ వీడియోకి లింక్ లేదు, కానీ ఇక్కడ చూడండి, గణిత శాస్త్రంలో నోబెల్ పురస్కారమునకు సమానమైన పురస్కారముగా భావింపబడేది ఏది అని అడిగాడు. ఓకేనా? కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోవాలి, అంటే నోబెల్ బహుమతులు అనేవి ఎంత ఇంపార్టెంట్ అని ఖచ్చితంగా అడుగుతాడు. నాకు తెలిసినంత వరకు ఈ లేటెస్ట్ గ్రూప్ టూ పేపర్లో నోబెల్ బహుమతుల గురించి అడుగుతాడు. కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలనేది మీకు ఒక అవగాహన పెంచడానికి ఈ వీడియో చేశాను. మీరు జస్ట్ నేను చెప్పినట్టు ఒక పేపర్స్ని కంపేర్ చేయండి, మీరు ఎందులో స్ట్రాంగ్గా ఉన్నారో అది పక్కన పెట్టండి. నాకు ఇది ఇందులో ఏ టు జెడ్ నాకు సబ్జెక్ట్ వచ్చు, ప్రాబ్లం లేదనుకునేది పక్కన పెట్టి, రాంది ఏంది, మీడియంలో ఉన్నది ఏంటో అది పట్టుకొని దాన్ని కంప్లీట్ చేసుకోండి. ఓకే, ఓవరాల్గా అన్నింటినీ కవర్ చేస్తూ వెళ్ళండి. మొత్తం అంతటికీ కూడా ఒక టైం పెట్టుకొని ఆ టైంలో కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు స్క్రీనింగ్ టెస్ట్ అంటే ప్రిలిమ్స్ అవ్వాలి, ఆ తర్వాత మెయిన్స్ అవ్వాలి, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇదేం చిన్న టార్గెట్ కాదు కాబట్టి కొంచెం గట్టిగానే మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో మీకు కొంతమందికైనా యూజ్ అవుద్దని చేశాను. మీకు ఓకే అనిపిస్తే ఫాలో అయ్యి ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching guys. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకి thanks. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్యూచర్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే వస్తాయి, అవి మీకు చాలా ఉపయోగపడతాయి. మిమ్మల్ని మీరు మీ మిమ్మల్ని మీకు బూస్ట్ చేసుకోవడానికి మన వీడియోస్ యూజ్ అవుతాయి. Thanks for watching guys. And daily మన ఛానల్లో కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేస్తున్నాము, దాన్ని చూసి కరెంట్ అఫైర్స్ అనేవి తెలుసుకోండి. చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ అనేవి ఒక ఎగ్జామ్స్కే కాదు, మీ రియల్ లైఫ్లో కూడా చాలా యూజ్ అవుతాయండి.